ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ వీడియో ద్వారాగా మన బాబాగారు మనకి తెలియజేస్తుంది ఏమిటి అంటే, బిడ్డ ఇందులో ఉన్న ఒక దాని గురించి అయితే నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, నీకు తెలియని కొన్ని రహస్యాలు ఏమిటో నేను చెప్తాను. నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో అది ఒక్కసారి నువ్వు తాకు తల్లి. నేను నీకు ఇస్తున్న సమాధానం ఏమిటో శ్రద్ధగా విను. లేదంటే నీ జీవితంలో కొన్ని గొడవలు, కొన్ని చికాకులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను ముందుగానే నీకు ఆ ఏంటో తెలియజేస్తాను. అవి రాకుండా నీకు నేను ఏం చేయాలో చెప్తాను తల్లి. నేను చెప్పినట్టుగా నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో అది తాకు తల్లి. నేను ఇస్తున్న సమాధానం ఏమిటో విను. ఫ్రెండ్స్ విన్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, పెళ్లి బంధం, ప్రేమ బంధం. మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో అదైతే మీరు మనసులో ఒక్కసారి బాబా గారిని తలుచుకుని మీరు దేని గురించి బాధపడుతున్నారో అదైతే తాకండి. బాబా మీకు ఇస్తున్న సమాధానం ఏమిటో మీరు శ్రద్ధగా చివరి దాకా వినండి ఫ్రెండ్స్. అలాగే మనం వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఎప్పటిలాగే ప్రతి గురువారం కూడా జరుగుతున్న మన సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి సహాయం చేయగలరు మీకు తోచినంత వరకు. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే పెళ్లి బంధం తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు ఉందామండి. బిడ్డ, ముందుగా భార్య తన భర్త కోసం అయితే కనుక పెళ్లి బంధం అనుకున్నది తాకిందంటే తనకి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో చూద్దామండి. తల్లి, పెళ్లి తర్వాత నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందని ఎంతో ఆశపడి ఎంతో ఇష్టంగా పెళ్లి జరిగింది. కొంతకాలం బాగానే ఉన్నారు. కానీ కొన్ని రోజులు పోయిన తర్వాత అసలు గొడవ అనేది మొదలయ్యింది. అప్పటి నుంచి ప్రతిరోజు కూడా మీ ఇద్దరి మధ్యన గొడవలన్నీ వస్తూ ఉన్నాయి కదా బిడ్డ. దిగులు చెందకు, నీకంటూ ఎవరూ లేరని బాధపడకు, నీకు పుట్టింటి నుంచి కూడా సరైన సపోర్ట్ లేదని దిగులు చెందకు. నీకెప్పుడు కూడా నీకు నేను తోడుగా ఉంటాను. ఒక అమ్మలాగా, నాన్నలాగా, ఒక ఫ్రెండ్ లాగా, అన్న తమ్ముళ్ళలాగా నీకెప్పుడు కూడా నేను ఈ తోడుగా ఈ సాయి ఎప్పుడు ఉంటాడమ్మా. గుర్తుపెట్టుకో, బాధపడకు తల్లి. నీ బాధ నేను చూడలేనమ్మా. ఎందుకంటే మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా సరే మీరు ఎప్పుడు కూడా నాకు చిన్న పిల్లలతో సమానం తల్లి. మీరు బాధపడుతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే నా మనసు బాధ కలుగుతుందమ్మా. కాబట్టి కాస్త ఓర్పు సహనంతో ఉండు. నీ భర్తని మార్చి నేను నీకు నీ చేతుల్లో పెడతాను. నువ్వు కోరుకున్నట్టుగానే నీకు నీ జీవితం ప్రసాదిస్తాను. పిల్లల గురించి కూడా దిగులు చెందకు, వాళ్ళల్లో కూడా నేను మార్పు తీసుకొస్తాను. అనారోగ్యం గురించి కూడా ఆలోచించకు తల్లి. రోజు కూడా నా విభూతిని ధరించి పడుకో, నీకంతా మంచి జరుగుతుంది.
నువ్వు కోరుకున్నట్టుగానే నీ భర్తలో మార్పు నువ్వు చూస్తావు. నీలో ఉన్న ప్రేమ, నీలో ఉన్న మంచితనం అన్నీ కూడా నీ భర్త ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటాడు. నీలో ఉన్నవన్నీ కూడా గుర్తిస్తాడు. ఎవరు ఎన్ని విధాలుగా నీ గురించి చెప్పినా సరే అదేం కూడా పట్టించుకోకుండా నిన్ను నిన్నుగా ఇష్టపడేలాగా నీ దగ్గరికి వచ్చేలాగా నేను చేస్తాను తల్లి. ఏమాత్రం కూడా దిగులు చెందకమ్మా. నీకు బాధ కలిగించిన ప్రతిసారి కూడా నా నామస్వరం జపిస్తూ ఉండు. నీ మనసులో ఉన్న బాధ తొలగిపోతుంది. నువ్వు కోరుకున్నట్టుగానే నీ భర్త నీ దగ్గరికి నిన్ను ఇష్టపడి వస్తాడు. ఇప్పుడు సంతోషమేనా తల్లి? ఫ్రెండ్స్, భార్య భర్త కోసం పెళ్లి బంధం తాకిన వారికి విన్నారు కదండి. ఇప్పుడు భర్త భార్య కోసం పెళ్లి బంధం తాకిన వారికి ఇప్పుడు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, బయట చికాకు ఉంది, నీకు ఇంట్లోని చికాకుగా ఉంది. ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నావు. నీకు ఇంట్లో ఎంతగానో ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయి. నీకు ధనలాభంతో త్వరలోనే నువ్వు అనుకున్నదన్నీ కూడా సాధించగలవు. నీ దగ్గర ఇప్పుడు డబ్బు లేదని అందరూ కూడా నిన్ను ఎగతాళిగా ఉండి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా మాటలన్నీ మాట్లాడుతున్నారని ఎక్కువగా ఆందోళన చెందకు బిడ్డ. ఇప్పటి వరకు నిన్ను బయట వాళ్ళు కొంతమంది మోసం చేశారు డబ్బు గురించి. డబ్బు వస్తుందని ఎంతగానో ఆశపడ్డావు, కొంతమంది దగ్గర మోసపోయావు. ఉద్యోగం ప్రయత్నం గురించి కూడా నువ్వు ఎంతగానో నలిగిపోయి ఉన్నావు. నీకు సరైనది ఉద్యోగం లేక నీలో నువ్వు చాలా బాధపడుతున్నావు. సరైన ఉద్యోగం లేక అందరూ నిన్ను అవమానిస్తుంటే ఏం చెయ్యలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. ఇంట్లో వాళ్ళు కూడా నిన్ను అర్థం చేసుకోవడం లేదని దిగులు చెందకు బిడ్డ. తప్పకుండా నిన్ను అర్థం చేసుకుంటారు. వాళ్ళు కూడా ఎక్కువగా నిన్ను ఇష్టపడుతున్నారు. వాళ్ళకున్న పరిస్థితుల వల్ల నిన్ను అపార్థం చేసుకోవడం జరుగుతుంది అంతే. అంటే నీకు ఉద్యోగం లేక, నీ పరిస్థితి బాగోక, వాళ్ళ పిల్లలతోని తన కుటుంబం ఏమవుతుందో అని చెప్పి నీ భార్య ఎక్కువగా కోపంలో ఒక మాట అంటూ ఉంటుంది. అదంతా కూడా పట్టించుకోకు బిడ్డ. ఒక్కొక్కసారి మీ పైన మీకే కోపం అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకు ఈ జీవితం, అసలు బతికి ఏం సాధించాలి అనుకుంటున్నావు కదా బిడ్డ. నువ్వు సాధించాల్సింది చాలా ఉంది. నీకు తెలియని ఒక రహస్యం చెప్తాను విను. నువ్వు ఇప్పుడు ఇన్ని కష్టాలు పడుతున్నావు కదా, నీకు ఇంకా సరైన జీవితమే లేదు, ఇంకెందుకు నాకు ఈ జీవితం అని అనుకుంటున్నావు కదా బిడ్డ. నీకు తెలియని ఒక రహస్యం ఉంది. అది ఏమిటో తెలుసా? నువ్వు త్వరలో నీకు అదృష్టం అనేది కలగబోతుంది. ఆ అదృష్టం నీకు కలిగిన తర్వాత నువ్వు ఎంతో మందికి సహాయం చేస్తావు. అంత స్థాయికి నువ్వైతే ఎదగబోతున్నావు బిడ్డ. కేవలం వాళ్ళు వీళ్ళు సహాయంతో కాదు, నీ మంచి మనసుతో, నీ ఓర్పు సహనంతో, నీ బలంతో, నీ ఆలోచనతోనే కేవలం నువ్వు ధనవంతుడివి అవ్వబోతున్నావు.
ఇప్పటివైనా సరే సరైన మార్గంలో వెళ్ళు. ఎప్పుడూ కూడా తప్పుడు దారిలో వెళ్ళాలి అనుకున్న ఆలోచన ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టు. సరైన మార్గం నీ కళ్ళ ముందు ఉంది. ఆ మార్గంలో వెళ్ళావు అంటే తప్పకుండా నువ్వు సాధిస్తావు. సరైన మార్గంలో వెళ్ళేటప్పుడు చిన్న చిన్న ఆటంకాలన్నీ కూడా వస్తాయి. అదేం కూడా పట్టించుకోకు, దాని గురించి ఆలోచించకు. సరైన మార్గంలో వెళ్ళేటప్పుడు నీకు కాస్త ధనం గురించి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కానీ ముందు ముందు నువ్వు ధైర్యంగా ముందడుగు వేస్తే నువ్వు జీవితంలో ఊహించలేనంత మంచి స్థాయికైతే నువ్వు వెళ్ళబోతున్నావు బిడ్డ. అప్పుడు నిన్ను అన్న ప్రతి ఒక్కరు కూడా నీ దగ్గరికే వస్తారు, నిన్ను మెచ్చుకుంటారు, నిన్ను పొగుడుతారు, అన్ని విధాలుగా చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను నిన్నుగా చూసి నిన్ను ఆదరించే వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోకు. నీ దగ్గర ధనం లేదని చెప్పి నిన్ను అవమానించిన వాళ్ళని ఎప్పుడూ కూడా ద్వేషించకు, వాళ్ళని కూడా క్షమించి వదిలేసే. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఇప్పుడు భర్త భార్య గురించి తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం విన్నారు కదండి. ఇప్పుడు ప్రేమ బంధం తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు ఎన్నో ఆశలు పెట్టుకున్నావు. కొంతకాలం అంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఈ జీవితం చాలు అనుకున్న సమయంలో మీ ఇద్దరి మధ్యన కొన్ని గొడవలు రావడం జరిగింది. ఒకరిపైన ఒకరికి అనుమానం, అవమానాలు అంటూ కూడా జరుగుతూ ఉన్నాయి. ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ఒకరికొకరు దూరం అయ్యారు. తను పట్టించుకోవడం లేదని నీలో నువ్వు ఎంతగా కుమిలిపోతున్నావో నాకు తెలుస్తుంది బిడ్డ. కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. నీ పార్ట్నర్లో మార్పు వచ్చిందని నీలో నువ్వు ఎంతగా బాధపడుతున్నావో నేను గమనించగలను బిడ్డ. ఆ మార్పుకి కారణం కొంతమంది, ఆ కొంతమంది కారణంగా మీ ఇద్దరి మధ్యన చిన్న చిన్న గొడవలు రావడం జరిగింది. అప్పుడు తను నీ గురించి తప్పుగా అనుకోవడం, తప్పుగా ఆలోచించడం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి కూడా నిన్ను దూరంగా ఉంచడం, మీ ఇద్దరి మధ్యన గొడవలు రావడం ఇవన్నీ జరుగుతున్నాయి కదా బిడ్డ. నీ జీవితానికి ఏది మంచిదో ఏది చెడ్డదో నాకు తెలుసు. నీ మంచికి, నీ జీవితానికి ఏది మంచి అయితే నేను అదే చేస్తాను. నువ్వు అనవసరమైన వాటికి బాధపడుతూ బెంగ పెట్టుకొని ఉండకు బిడ్డ. ఏదైనా ఒక పని జరగలేదు అంటే దాని వెనక చాలా కారణం ఉండే ఉంటుంది. నీకు ఈ బాబా ఎప్పుడు తోడుగా ఉన్నాడు కదా బిడ్డ. ఎప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో, నా సాయి ఎప్పుడు కూడా నా జీవితానికి ఏది మంచిదో అదే చేస్తాడు. అది ఒక్కొక్కసారి నీ మనసుకి కష్టం కూడా కలిగించవచ్చు బిడ్డ. నేను చేసే ఒక్కొక్క పని వల్ల మీ మనసు ఎంతో బాధ కలుగుతుంది. కానీ నేను చేసే ప్రతి పని కూడా మీ జీవితం బాగుండడం కోసమే నేను ప్రతి నిర్ణయం కూడా తీసుకుంటాను. అవి కొన్ని కొన్ని మీకు నచ్చవు, మీ మనసుకి చాలా గాయం పరుస్తూ ఉంటుంది.
నువ్వు అనుకుంటూ ఉంటావు కదా బిడ్డ, నువ్వు ఇష్టపడుతున్న వ్యక్తిని పెళ్లి చేసుకుంటే నువ్వు జీవితం అంతా సంతోషంగా ఉంటావు అని. కానీ అందులో ఎంత నిజం ఉంది, ఎంత అబద్ధం ఉంది అన్నది, అది ప్రేమ ఎంత నిజాయితీ అన్నది నాకు మాత్రం తెలుసు బిడ్డ. నీ జీవితం బాగుంటుంది అంటే అది తప్పకుండా మీ ఇద్దరికి నేను వివాహం చేసే బాధ్యత నాది. మీ ఇద్దరి మధ్యన ఎన్ని సమస్యలున్నా, ఎన్ని గొడవలు ఉన్నా, పెద్దలు ఎంత విధాలుగా మిమ్మల్ని విడదీయాలని చూచినా సరే నేనుండగా నీకు భయం ఎందుకు? మీది నిజమైన ప్రేమే అయితే తప్పకుండా కలిపే బాధ్యత నాది. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో నిదానంగా ఉండు. ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. నువ్వేంటో, నీ ప్రేమేంటో, నీ విలువేంటో అన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారు. నీలో నువ్వు ఎంతగా నలిగిపోతున్నావు, నీలో ఉన్న బాధ ఎవ్వరికి కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. పుట్టింటి నుంచి కూడా నీకు సరైన సహాయం అనేది లేదు. దానివల్ల నువ్వు ఇంకా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నీ బాధలన్నీ కూడా నాకు చెప్పు. నీకెప్పుడు కూడా నేను తోడుగా నీడగా ఒక తల్లి తండ్రులాగా ఎప్పుడు నీకు నేను ఉంటాను. నీ వెంట ఎప్పుడు కూడా నేను నడుస్తూ ఉంటాను. నేను ఎలా నీ వెంట ఉంటాను అని అనుకుంటావేమో బిడ్డ, నేను అనేక రకమైన జీవుల్లోనే ఉంటాను. నీ వెనక నీ వెంట ఎప్పుడు కూడా నేను వచ్చే ప్రతి జీవిలో కూడా నేను ఉంటాను. నువ్వు ఎవరితో మాట్లాడాలి అనుకున్నా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించి మాట్లాడు.
ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.